శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలోని బాబయ్య స్వామి గంధం వేడుకల్లో అదృశ్యమైన బాలుడు దర్గా పరిసరాల్లోని మురుగునీటి గుంటలో శవమై తేలాడు. కర్ణాటకలోని చిత్రదుర్గకు చెందిన జాఫర్, సల్మా దంపతులు కుమారులతో కలిసి మంగళవారం దర్గా సందర్శనకు వచ్చారు. అదే రోజు సాయంత్రం నుంచి బాలుడు కనిపించకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కిడ్నాప్ కేసుగా పోలీసులు కేసు నమోదు చేసుకుని గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఇవాళ ఉదయం దర్గా సమీపంలోని శౌచాలయం వెనుక వైపు తవ్విన మురుగునీటి గుంటలో బాలుడి మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని బయటకు తీసి శవపరీక్ష నిమిత్తం పెనుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలుడి మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇంత జరుగుతున్నా దర్గా నిర్వాహకులు స్పందించడం లేదని బాలుడి కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
మంగళవారం అనేది రావడం జరిగింది. ఇక్కడ మా పిల్లోడు మూడు గంటల నుండి మిస్ అయినాడు. ఆ మిస్సింగ్ కేసులో మేము పోలీసు వాళ్ళకి కానీ కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు కానీ పుడుకున్నారన్నమాట. ఇప్పటికి మేము పట్టిస్తాం పిల్లోడు అని చెప్పినారు. మిస్సింగ్ కేసులో రాసుకుని అదంతా అయిపోయిన తర్వాత పిల్లోడు అయితే దొరకలే. వాళ్ళు కానీ ఎక్కువగా ట్రై చేసినారు అనంతపురం సైడ్ అంతా, ఏం వాళ్ళకి దొరకలే. అక్కడ రెండు మూడు రోజుల తర్వాత పిల్లోడు పక్కనే ఉన్న ఒక బాత్రూమ్ గోతిలో పడినాడు అనమాట. శవం అనేది పైకి లేసింది. అప్పుడు చూసుకున్నాము. ఆ శవం దగ్గర అయితే చుట్టుపక్కల అయితే ఒక నాలుగైదు గుండెలు ఉన్నాయి. వాళ్ళు అజాగ్రత్త వంటిది తీసుకోవడం ఇది ఎక్కువ వరకు అయితే ఇది మంచిది కాదు. దీనికి జాగ్రత్త అంటూ తీసుకోవాలి. దీని చర్యలు ఏమన్నా వాళ్ళు పోలీసు వాళ్ళకి కానీ చెప్పినాము. వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వచ్చి శవాన్ని బయటకు తీయడం వంటిది జరిగింది.